Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? సో వీడియోస్ అయితే అప్లోడ్ చేసి అప్పుడే 5 డేస్ అయితే అయిపోతుంది. చాలామందికి డౌట్ వస్తుంది కదా, వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు, ఏమైపోయింది, ఏమే అసలు వీడియోస్ ఎందుకు అప్లోడ్ చేయట్లేదు అని డౌట్ వస్తుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో డైలీగా vlogs అనేవి అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను, vlogs అనేవి చూపిస్తున్నాను. ఇంకా ఈరోజు vlog అయితే చూసేద్దాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా వాయిస్ చెప్తూ ఉంటే పక్కన డిస్టర్బెన్స్ వస్తుంది, ఏమీ అనుకోకండి, ఇలాంటివి అయితే తప్పవు. ఇంకా కాసేపు ఉంటే మా పిల్లలు టీవీ సౌండ్స్, అలాగే వాళ్ళు స్కూల్ నుంచి వచ్చారంటే అల్లరి చేస్తూ ఉంటారు, పక్కనే కూర్చుంటారు, అదైతే ఇంకా డిస్టర్బెన్స్ అని ఇప్పుడే వాయిస్ అనేది ఇచ్చేస్తున్నాను, ఇదే కరెక్ట్ టైము. సో ఇంకా ఈరోజు vlog ఏంటి అంటే, ఇంకా నేనైతే ఆన్లైన్లో ఆర్డర్ చేశాను ఇలా వాల్ హుక్స్ అనేవి. ఈ వాల్ హుక్స్ వచ్చి మనకి 9 kgs వరకు వెయిట్ అనేది చూస్తుంది, వెయిట్ అనేది ఆపగలుగుతుంది అనమాట. సో 9 kgs ఆపినా ఆపకపోయినా అంత వెయిట్ ఏమి పెట్టేయం, కానీ ఏదైనా తోరణాలు అవి కట్టుకోవడానికి, ఏదైనా చిన్న చిన్నవి హ్యాంగింగ్ చేయడానికి, అలాగే పూజ మందిరంలోకి ఇలాంటి వాటికి యూజ్ అవుతాయి కదా అని ఇవైతే తీసుకున్నాను. ఎక్కడైనా సరే మనకి ఎక్కువగా టైల్స్ అనేవి ఇంట్లో వేయించేసాను కాబట్టి ఆ టైల్స్ వేసిన ప్లేస్లో ఇంకా ఇలా మేకులు అవి పెట్టడం ఇలాంటివి చేస్తే కాస్తంత డ్యామేజ్ అవుతాయి కదా, బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసమని నేను ఈ వాల్ హుక్స్ అనేవి తీసుకున్నాను అనమాట.
ఇవి ఎక్కడెక్కడ పెట్టాను అనేది కూడా చూపిస్తాను. మొత్తం 16 పీసెస్ వచ్చాయి. 16 పీసెస్లో కొన్నింటిని అయితే యూజ్ చేశాను. ఇంకా ఈ మధ్య కాలంలో వీడియోస్ అప్లోడ్ చేయడానికి అయితే ఇదే కారణం అనమాట. చెయ్యి చాలా అంటే చాలా ఎక్కువగా నొప్పి వస్తుంది. సో ఇంకా అంటే మోచేయి దగ్గర పెయిన్ అనేది ఎక్కువగా ఉంది. 2 వీక్స్ ఫుల్గా రెస్ట్ తీసుకోమన్నారు. ఇంకా ఈ చేత్తో మొబైల్ పట్టుకున్న అంటే వీడియోస్ అవి ఎడిటింగ్ చేసేటప్పుడు ఒక చేత్తో మొబైల్ పట్టుకుని ఒక చేత్తో ఎడిటింగ్ అది చేస్తూ ఉంటాను కదా, అలా చేసినా లేదంటే ఎక్కువగా నాకు బెడ్ పైన పడుకుని ఆపరేటింగ్ చేయడం అలవాటు అనమాట. సో అలా మొబైల్ చేతితో పట్టుకుని ఆపరేటింగ్ చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. అలాగే ఇంకా వీడియోస్ కూడా అందుకోసమే అప్లోడ్ చేయలేదు. పెయిన్ అంటే మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడైతే కాస్తంత తగ్గింది, చాలా బెటర్. ఇప్పుడైతే కాస్తంత కాదు, చాలా చాలా బెటర్ అని చెప్పుకోవాలి. చాలా పెయిన్ వచ్చేసేది. ఇంకా ఇప్పుడైతే ఇంకా 5 డేస్ అయిపోతుంది కదా, అంటే వైట్ స్టూడియో ఆన్ చేసి చూసుకుంటే వీడియో అనేది 5 డేస్ అయిపోతుందని ఉంది. సో 5 డేస్ తర్వాత మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తున్నానంటే చాలా లేట్ అయింది అనిపించింది. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ వాల్ హుక్ అనేది ఇలాగా ఫస్ట్ అయితే ఇక్కడ పెట్టేసుకున్నాను నేను. ఇది హాల్లో వచ్చి హెయిర్ డ్రైయర్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తామన్నమాట. పిల్లలు అంటే చింటూకి కూడా హెయిర్ అనేది కొంచెం లాంగ్గా ఉంది కదా, ఇప్పుడు తిరుపతి వెళ్ళే వరకు అలాగే ఉంటుంది, అందుకోసమని. ఇంకా నిత్య అయితే హెడ్ బాత్ చేసేటప్పుడు మార్నింగ్ స్కూల్కి వెళ్ళడానికి మార్నింగ్ 7:30కి వెళ్ళిపోతారు. అప్పటికి హెడ్ బాత్ చేసిన తర్వాత జుట్టు ఆరకపోతే మళ్ళీ జడ వేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందని ఎక్కువగా హెయిర్ డ్రైయర్తో అయితే యూజ్ చేసి జుట్టు త్వరగా ఆరబెట్టేసుకుని తర్వాత జడ అనేది వేసేసుకుంటుంది. అందుకోసమని హాల్లో వీలుగా ఉంటుందని ఒక వాల్ స్టిక్ అనేది ఆ ప్లగ్ పక్కనే వేసేసుకుని బోర్డు దగ్గర అక్కడైతే పెట్టేసుకున్నాము. ఇంకా బెడ్రూమ్ దగ్గర వచ్చి ద్వారం ఉంటుంది కదా, గ్రానైట్ గుమ్మాలు, ఆ గ్రానైట్ గుమ్మాలకి కూడా ఇలాగా ఈ వాల్ హుక్స్ అనేవి పెట్టేశాను. ఇవి వచ్చి పూజ రూమ్ అనమాట. ఫస్ట్ చూపించినవి అయితే బెడ్రూమ్ దగ్గరవి, ఇవి పూజ రూమ్ దగ్గర కూడా ఇలా పెట్టేసుకున్నాను. ఇక్కడ గ్రానైట్ మీద హుక్స్ అనేవి వేయడం ఇబ్బందిగా ఉంటుంది, అంటే మేకులు లాంటివి వేయడం ఇబ్బందిగా ఉంటుంది, అందుకోసమే వేయలేదు. ఇంకా ఇక్కడ వచ్చి పూజ రూమ్లో కూడా పెట్టాను. పూజ రూమ్లోకి అయితే ఇంకా ఈ వీడియో అయితే ఆఫ్టర్నూన్ తీసాను అనమాట, అందుకని పూజ రూమ్లోకి వెళ్ళలేదు. ఇంకా ఆ రోజు నాన్ వెజ్ అనేది తిన్నాను, అంటే ఈరోజు మధ్యాహ్నం నాన్ వెజ్ అనేది తిన్నాను, తిన్న తర్వాత తీసాను అనమాట. అందుకోసమనే వీడియో అనేది లోపలికి వెళ్ళి అవి హుక్స్ అనేవి చూపించలేదు. ఈసారి ఎప్పుడైనా పూజ దగ్గర వీడియో ఏదైనా తీసినప్పుడు తప్పకుండా చూపిస్తాను. ఇంకా ఇక్కడ వచ్చి ఇక్కడ రైలింగ్ అనేది వేస్తున్నారు. ఇంక ఇంటి దగ్గర ఎలాంటి వర్క్ చేసినా మొత్తం కూడా డస్ట్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది, మామూలుగా ఉండట్లేదు, దుమ్ము మాత్రం చాలా ఎక్కువగా వస్తుంది. ఇంకా రైలింగ్ వేసేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా దుమ్ము వచ్చేస్తుంది అనమాట, ఇంట్లోకి కూడా వచ్చేసింది. ఇంకా విండోస్ అవి ఆల్రెడీ ఆర్డర్ పెట్టేసాము. ఇంకా విండోస్ అవి పెట్టేస్తే మనకి లోపలికి కూడా డస్ట్ అనేది చాలా తక్కువగా వస్తుంది.
ఇంకా ఈ రైలింగ్ అయితే ఒక రోజులో అయిపోతుంది. ఇది ఫాస్ట్గానే చేసేస్తారు కాబట్టి వర్క్ అనేది ఒక రోజులో అయితే పెట్టేశారనమాట. చాలా తొందరగానే అయిపోయింది. అంటే ముందు రోజు ఈవినింగ్ టైంలో వచ్చారు, అందుకని కొంచెం వేసి తర్వాత నెక్స్ట్ డే అయితే మధ్యాహ్నం వరకు చేసి వెళ్ళిపోయారు. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇదైతే నేను ముందు తీసిన వీడియో అనమాట, ఈరోజు తీసింది కాదు. ఇంకా స్టార్టింగ్ రోజు తీసిన చిన్న వీడియో క్లిప్ ఇది. తర్వాత వచ్చి మొత్తం పూర్తిగా వేసేసారు. అదైతే మొత్తం కూడా అది ఎక్కడ వేశారు అనేది కొంచెం వీడియో అనేది తీసాను, అదైతే తర్వాత చూపిస్తాను. ఎలాంటి వర్క్ చేసినా సరే ఫస్ట్ అయితే సిమెంట్ వర్క్ అనేది పూర్తయిపోయింది. అది నిజంగా చాలా హ్యాపీ అనమాట. అది వర్క్ పూర్తయిన తర్వాతే ఇలాంటివన్నీ కూడా చెప్పామన్నమాట. అంటే వర్క్ చేసేటప్పుడు సిమెంట్ వర్క్ జరిగేటప్పుడు ఇవన్నీ ఆర్డర్ పెట్టేసాము. వచ్చి వాళ్ళు మొత్తం ఎంత కొలతలు అవి తీసుకుని వెళ్ళారు. మొత్తం సిమెంట్ వర్క్ అది పూర్తయిన తర్వాత వాళ్ళు వచ్చి ఇవైతే వేసేసారనమాట, ఫిక్స్ చేసేసారు. సో ఇంకా ఇవి వేసిన తర్వాత కూడా చిన్న చిన్న డ్యామేజెస్ స్టెప్స్ పైన ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా మొత్తం క్లోజ్ చేయించేసాము. సో ఇవి వేయడానికి అయితే చాలా తక్కువ టైం పట్టింది. రైలింగ్ అనేది చాలా తొందరగా అయిపోతుంది. గ్లాస్ ఫిట్టింగ్ అనేది కొంచెం టైం పడుతుంది అనుకుంటా. ఇంకా గ్లాస్ వర్క్ కూడా కొంచెం ఉంది. గ్లాస్ వర్క్ అయితే కాస్తంత టైం పడుతుంది, ఇంకా ఒక 1 మంత్ అవుతుంది అనుకుంటా వేయడానికి, ఆ టైం పడుతుంది అనుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, ఇలా రైలింగ్ పెట్టించిన తర్వాత అయితే ఇలా ఉంది. ఇంకా పై వరకు అయితే ఎక్కలేదు, ఇక్కడ మాత్రమే కొంచెం చూపిస్తున్నాను అంతే మీకు. ఇంకా ఈ ఒక సైడ్ మాత్రం ఎలివేషన్ వచ్చేస్తుంది కాబట్టి ఇంకా ఒక సైడ్ మొత్తం కూడా ఇలాగా రైలింగ్ అనేది పెట్టించేసాము. తర్వాత వచ్చి ఇంకా టైల్ వర్క్ అనేది ఉంది. ఇది మొత్తం కూడా బయట అంతా కూడా టైల్స్ వేయడానికి అయితే ఆల్రెడీ టైల్స్ కూడా తెప్పించేసాము. మీకు పక్కనే ఉంటాయి, అవి కూడా చూపిస్తాను. సో ఇంకా టైల్స్ కూడా చూస్తున్నారు కదా, ఇక్కడ బ్లూ కలర్ కవర్ వేసేసి ఉంది. ఇవన్నీ టైల్స్ అన్నమాట. సో మొత్తం పైన కింద కూడా, పైన వాష్రూమ్లో వేయడానికి, కింద మొత్తం బాల్కనీ ఏరియా వేయడానికి, అలాగే పార్కింగ్ ఏరియా వేయడానికి, వాష్ ఏరియా వేయడానికి, ఇవన్నింటికి కూడా మొత్తం కూడా తీసుకొచ్చేసామన్నమాట. మొత్తం అంటే ఫ్రంట్ ఎలివేషన్కి వీటన్నిటికీ టైల్స్ అనేవి తీసుకొచ్చేస్తాము. ఇంకా టైల్స్ వేసే వాళ్ళు రావాలి, వాళ్ళు వస్తామంటారు కానీ ఎలా అయినా సరే పెండింగ్ పెడుతూ ఉంటారు. సో ఇంకా మన కొత్త ఇంటికి ఫస్ట్ వచ్చిన మొక్క ఇది. నేను ఇల్లు కట్టేటప్పుడే విత్తనాలు ఉంటే అది విత్తనాలు కాదు, చిన్న చిన్న మొలకలు వస్తే వాటిని తీసి ఇలా మట్టిలో పెట్టేసాను అనమాట. ఒక చిన్న కుండీలో వేసాను ఫస్ట్, తర్వాత ఇందులోకి మార్చేసాను వంగ మొక్క. ఇప్పుడైతే చక్కగా 2 వంకాయలు కూడా వచ్చేసాయి. చక్కగా బాగుంది మొక్క కూడా, చాలా బాగుంది. వాతావరణం కూడా వర్షాలు అవి పడుతున్నాయి కాబట్టి బాగుంది. ఇంకా ఈ బకెట్లో వచ్చి పచ్చిమిర్చి అలాగే టమాటో ఒక్కొక్క కుండీలో 2-3 రకాల మొక్కల్ని పెంచేస్తున్నాను అనమాట ప్రస్తుతానికి. అంటే మనకి ఉంది ప్లేస్ అనేది ఉంది, కానీ ప్రస్తుతానికి ఆ ప్లేస్లో మొత్తం కూడా చాలా చెత్తలాగా ఉంది. అవన్నీ తీసేయాలి, మొత్తం క్లీన్ చేయాలన్నమాట. ఇంకా టైల్స్ వేసిన తర్వాత మాత్రమే అది క్లీన్ చేయడానికి కుదురుతుంది. అందుకోసమని ఇంకా ప్రస్తుతానికి ఉన్న మొక్కల్ని బ్రతికించాలి కాబట్టి అలాగే ఒక్కొక్క దాంట్లో రెండేసి వేసేసాము.
ఇంకా మొక్కలన్నింటినీ కూడా మీకు ఒకసారి చూపించేస్తాను. ఇక్కడైతే చూడండి, ఫస్ట్ అయితే గేట్ బయట ర్యాంప్ అనేది మీకు చూపించలేదు. ర్యాంప్ వేసేటప్పటి నుంచి నేను ఇంకా వీడియోస్ అనేవి స్లో చేసేసాను. ఫస్ట్లో చూపించానేమో తెలియదు, గుర్తుకు రావట్లేదు కానీ. సో ఈ మోడల్లో అయితే ర్యాంప్ అనేది ఇలా వేయించేసామన్నమాట. ఇంకా ఇక్కడి నుంచి అయితే బండి పైకి రావడానికి ఉంటుందని సెంటర్లో ఇలాగా స్టెప్స్ అనేవి పెట్టించేసాము. సైడ్ వచ్చి మొత్తం కూడా ఇలాగా 2 స్టెప్స్ అనేవి వచ్చేసాయి, మనం దిగడానికి వీలుగా ఉండేలాగా. ఇది మొత్తం కూడా ఇక్కడ గార్డెన్ ఏరియా కింద వాడేద్దాం అనుకుంటున్నాను. చూడాలి, అనుకున్నది సక్సెస్ అవుతే అంతకంటే ఏం కావాలి. మొత్తం కూడా అదంతా ఒక గార్డెన్ లాగా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ ప్లేస్ అంతా కూడా అంటే మట్టి ఉంచకుండా నేను మొత్తం కూడా గచ్చులాగా చేయించేసాను అనమాట. తర్వాత అక్కడే చిన్న చిన్న కుండీలు లాంటివి పెట్టొచ్చని అలా చేసేసాను. సో మొక్కలు పెంచడం కోసం ఆ ప్లేస్ అయితే తీసుకున్నాను, అలా చేయించుకున్నాను. ఇంకా ఇవన్నీ కూడా టైల్సే చూస్తున్నారు కదా, ఇంక ఇక్కడే పెట్టేసాం. వర్షం పడుతుంది కదా అని పైన అయితే ఇలాగా మూత వేసేసాను. ఇంక ఇక్కడ మనీ ప్లాంట్ పక్కన దిష్టి తగలకుండా చీపురు కట్ట ఒకటి పెట్టేశాము. సో చూడలేదు, అది దాని పక్కన ఎప్పుడు పెట్టేశానో అర్థం కావట్లేదు. అంటే ఈ చీపురు అనేది యూజ్ చేయట్లేదు అనమాట, పని చేసేవాళ్ళు తీసుకునేవారు. అది మనీ ప్లాంట్ పక్కన ఉందని తీసి పక్కన పడేసాను దాన్ని. ఇంకా ఇక్కడ వచ్చి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది panakantikura. అమ్మ వాళ్ళు సండే వచ్చారనమాట. వచ్చేటప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న aakukuralu చాలా వరకు తీసుకొచ్చేసారు. ఒక 4-5 రకాలు తీసుకొచ్చారనమాట. వాటన్నింటినీ కూడా ఇలాగ ప్రస్తుతానికి ముందుగానే మట్టి వేసుకుని ఉంచుకున్నాను కాబట్టి సరిపోయింది. ఉన్న డబ్బాల్లో ఇలాగ మట్టి వేసేసి ఉంచేసుకున్నాను. తర్వాత ఇప్పుడు కావాలంటే కొంచెం మట్టి కూడా ఎక్కడ దొరకలేదనమాట, మొత్తం చేసేసాము. మళ్ళీ ఎక్కడ చోట మట్టి సంపాదించి మిగతా వాటిలో వేయాలి. ఇంకా చాలా ఉన్నాయి వేయాల్సినవి. ఇదైతే మొక్క బచ్చలి, ఇదైతే తీగ బచ్చలి అనమాట. పక్కనే మొక్క బచ్చలి ఉంది, ఇది కూడా panakantikura. సో కంటికి చాలా మంచిది panakantikura అనేది. అలాగే మొక్క బచ్చలి, ఇలాగే తీగ బచ్చలి ఉంటుంది కదా, తీగ బచ్చలి ఇవన్నీ కూడా మొత్తం వేసేసాను. ఇది వచ్చి మొక్క బచ్చలి అనమాట. సో వేసి అప్పుడే 5 డేస్ అవుతుంది. చాలా గుజ్జులాగా చాలా చక్కగా ఆకులు అనేవి వచ్చేస్తున్నాయి. మీకు ఆల్రెడీ gongura ఇంతకు ముందు కూడా చూపించాను కదా, gongura కూడా వేసాను, అవి కూడా చాలా బాగా వచ్చాయి. ఇది వచ్చి వాము మొక్క అనమాట. ఇది ఒకటి మాత్రం కొంచెం డల్గా ఉంది, ఇది కూడా బ్రతికితే బాగుండని చూస్తున్నాను. ఇది కొంచెం డల్ అయినట్టుగా అనిపిస్తుంది, కాకపోతే ఇంకా పచ్చిగానే ఉంది. డెఫినెట్గా మళ్ళీ చిగురు అనేది వస్తుంది. ఇక్కడ మొక్క బచ్చలి ఇది కూడా చిన్న చిన్న కొమ్మలు లాంటివి వేసాము. ఎన్ని ఆకులు గుజ్జులాగా వచ్చేసాయి చూడండి. ఇంటి దగ్గర aakukuralu పెంచడం అనేది మామూలు పిచ్చి కాదనమాట. నాకు చాలా అంటే చాలా ఇష్టము. అమ్మ వాళ్ళు వస్తుంటే ఈ మొత్తం మొక్కలన్నీ అంటే తీగ బచ్చలి మొక్క బచ్చలి తీసుకురమ్మన్నాను, అవి తీసుకొచ్చారనమాట.
ఇంకా వాటితో పాటు gongura అది కూడా ఉంది కదా. సో గోడ మీద రోకలి బండలు చూసారు కదా, అది ఒకటే కనిపిస్తుంది కానీ మీకు మాకు మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈవినింగ్ వరకు ఎన్ని చూస్తున్నామో అర్థం కావట్లేదు. సో చాలా అంటే చాలా భయం వేసేస్తుంది రోకలి బండలు అంటే, నిజంగా చాలా భయం. సో అక్కడ వీడియో తీయడానికి కూడా ఇష్టపడలేదనమాట అసలు. నేను పోనీలే అని తీసాను, బాధపడుతుంది అన్నింటినీ తీస్తున్నాను కదా, దాన్ని ఒకదాన్ని తీయట్లేదు బాధపడుతుందని తీసాను అంతే. ఇంకా రోకలి బండని చూసాం కదా, ఇంట్లోకి వెళ్ళిపోవాల్సిందే, ఇంకా తప్పదనమాట, బయట ఉండడానికి వెళ్ళలేదు, చాలా భయం అనమాట. సో ఇంకా allam vellulli past అలాగే allam పచ్చడి ప్రిపేర్ చేయడం కోసం అమ్మ అయితే ఇక్కడ మొత్తం పైన ఉన్న పొట్టు తీస్తుంది. హ్యాండ్ పైన అనేది ఉంది కదా, నేను తీయలేనని అమ్మ తీస్తుంది అనమాట. మొత్తం కూడా దీనిపైన ఉన్న పొట్టును క్లీన్ చేసేస్తుంది. ఫస్ట్ అయితే ఇలాగా పచ్చడి ప్రిపేర్ చేయడం కోసం, అంటే allam పచ్చడి తిగ్గా చేసుకుంటాం కదా, రైస్లోకి కూడా బాగుండే విధంగా చేసుకుంటే మనకి అది అంటే గట్టిగా చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, మరీ లూజ్గా చేసేయకూడదు. మనకి ఎక్కువ allam తో చేసుకున్నప్పుడు టైట్గా చేసుకుంటేనే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. కాబట్టి నేను కొంచెం allam అయితే తీసేసుకున్నాను, ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి ఈరోజు ఈ allam పచ్చడి ఎలా చేస్తానో నేనైతే చూపిస్తున్నాను చూడండి. అందరూ చేసే విధంగానే స్పెషల్గా ఏమీ చేయను. ఇంకా ఫస్ట్ అయితే allam ని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని కడిగేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టేసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా ఇలా వాయిస్ ఇస్తూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో కొన్ని కొన్ని మ్యూజిక్ క్లిప్స్ని యాడ్ చేద్దాం అనిపిస్తుంది. కాకపోతే మాటలే సరిపోతాయి, అలా ఊగుతూ ఉంటాను కదా, మాటలే సరిపోతాయి అన్నమాట. సో మధ్య మధ్యలో ఏవైనా ఎప్పుడైనా అలా ట్రై చేస్తాను, బాగుంటుంది వీడియో చూడడానికి కూడాను. ఇలా ఊగుతూ ఉంటే తలనొప్పి వచ్చేస్తుంది చూసే వాళ్ళకి కూడాను. అలాగే నేను కూడా అలా మాట్లాడుతూ ఉన్నాను అనుకోండి, నాకు కూడా ఒక్కొక్కసారి అనిపిస్తుంది అసలు అలా మాట్లాడుతూ వెళ్ళిపోతున్నాను, ఏం మాట్లాడుతున్నానో తెలుస్తుందా నాకు అనిపిస్తుంది, నిజంగా చెప్తున్నాను. సో అలా మాట్లాడుతూ వెళ్ళిపోతుంటే అసలు అర్థం కాదనమాట ఏం మాట్లాడుతున్నానో, డైరెక్ట్ అలా వచ్చేస్తూ ఉంటాయి బడబడమంట మాటలు. సో ఇంకా దానికోసమని మధ్య మధ్యలో మ్యూజిక్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను ఈ మధ్య అయితే. ఇంకా ఇక్కడైతే allam శుభ్రంగా కడిగేసుకున్నాను. allam కడిగేసిన తర్వాత ఇంకా రెడీ చేసేద్దాము. ఇక్కడ పచ్చడి ప్రిపేర్ చేయడం కోసం ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకుంటున్నాను. allam అనేది ఎక్కువగానే ఉంది కాబట్టి ఇలాగా సరిపడినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కాస్తంత హీట్ అయిన తర్వాత, అంటే ఓవర్ హీట్ కాకుండా చూసుకోండి, కాస్తంత హీట్ అయిన తర్వాత ఇందులోకి జీలకర్ర అనేది వేసుకోవాలి. పచ్చడి క్వాంటిటీ ఎక్కువే తీసుకున్నాం కాబట్టి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని తీసుకున్నాను. జీలకర్ర వేసుకున్న తర్వాత ఇందులోకి మినపప్పును కూడా వేసుకోవాలి. ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు మినపప్పుని తీసుకున్నాను. దీన్ని కూడా ఇందులోకి వేసేసుకుంటాను.
ఇది ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉంటే జీలకర్ర అలాగే మినపప్పు కూడా బాగా వేగిపోతాయి. ఇవి ఇలా బాగా వేగిన తర్వాత మంచి సువాసన వస్తూ ఉన్నప్పుడు ఇందులోకి ఎండుమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఎండుమిర్చిని కూడా కాస్తంత లైట్గా వేయించుకోవాలి. ఎండుమిర్చి మరి బాగా వేగిపోకుండా ఇలా లైట్గా వేగిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసుకున్న allam ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. allam ముక్కలు ఇలా బాగా వేయించుకోవాలి. మనకి కాస్తంత కలర్ చేంజ్ అయినట్లుగా బాగా వేగినట్టుగా కనిపిస్తాయి. ఇలా వేగే వరకు కూడా వేయించుకుని తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండుని, అంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకుని దీన్ని కూడా వేసుకుని ఇది కూడా బాగా వేయించేసుకోవాలి. ఇంకన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది పూర్తిగా చల్లారనిద్దాము. ఇవి చల్లారేలోపు allam వెల్లుల్లి పేస్ట్ని కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. allam వెల్లుల్లి పేస్ట్ కోసం అల్లాన్ని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. అలాగే ఇందులోకి వెల్లుల్లి రేకులు కూడా వేసుకోవాలి. allam తీసుకున్నప్పుడు వెల్లుల్లి రేకులు కూడా allam క్వాంటిటీ ఎంత ఉందో వెల్లుల్లి రేకుల క్వాంటిటీ కూడా అంత ఉండేలాగా తీసుకోవాలి. రెండింటిని ఈక్వల్గా తీసుకుంటేనే మనం చేసే allam వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండడమే కాకుండా మనం ఏదైనా కర్రీస్లో వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది. allam వెల్లుల్లి రెండు కూడా క్వాంటిటీ అనేది సరిపడగా ఉండి టేస్ట్ కూడా కర్రీ కానీ ఏదైనా ఫ్రై ఐటమ్స్ కానీ అన్నీ కూడా క్వాంటిటీ అనేది కరెక్ట్గా ఉండడంలో టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ రెండింటిని కూడా కరెక్ట్గా తీసేసుకున్నాను కదా, ఇలాగ రెండింటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఇంకా జార్లో వేసేసుకుని గ్రైండ్ చేసేసుకుందాము. ఇలాగా మనం allam వెల్లుల్లి పేస్ట్ గ్రైండ్ చేసుకునేటప్పుడు డైరెక్ట్ ఇలానే రెండింటిని కలిపి గ్రైండ్ చేసేయకుండా ఇందులో కొంచెం పసుపు అలాగే కొద్దిగా రాళ్ళుప్పు వేసుకోండి. రాళ్ళుప్పు లేకపోతే సాల్ట్ వేసుకోవచ్చు, కానీ ఉంటే మాత్రం రాళ్ళుప్పు మాత్రమే వేసుకోవాలి. ఇందులో అయితే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకుంటున్నాను. తర్వాత వచ్చి కళ్ళుప్పు ఉంటుంది కదా, రాళ్ళుప్పు, ఆ రాళ్ళుప్పు వేసుకోవాలి. ఇది ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఉప్పు సరిపడినంత వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, అస్సలు పాడైపోదు. నిల్వ అయిన వాసన అలాంటివి ఏమీ ఉండవన్నమాట పసుపు ఉప్పు వేయడం వల్ల. సో ఇంకా ఈ రెండింటిని వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుంటాను.
ఇంకా allam vellulli past అయితే మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇంకా దీన్ని గ్లాస్ కంటైనర్లోకి వేసేసుకోవచ్చు. మామూలుగా అయితే చాలామంది ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకుంటూ ఉంటారు, అలా వేసుకోకండి. ప్లాస్టిక్ అనేది ఎంత వాడకం తగ్గిస్తే అంత మంచిది కాబట్టి ఇలాంటి వాటికి ప్లాస్టిక్ కంటైనర్స్ని అయితే అసలు వాడకండి. ఇలాంటివి వేసుకోవడానికి తప్పకుండా గ్లాస్ కంటైనరే, మీ దగ్గర ఏది ఉంటే అది యూస్ చేయండి. గ్లాస్ కంటైనర్ చిన్నది కానీ పెద్దది కానీ ఏదో ఒకటి అవుతుంది. సో నేనైతే ఇది నాకు కొంచెం పెద్దదే, కాకపోతే ఇంకా ఒక్కొక్కసారి ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటాను కాబట్టి దీన్ని నిండుగా వచ్చేస్తుంది. కొంచెం తగ్గించి చేసుకున్నప్పుడు ఇందులో సగానికి వస్తుంది. అలాగే ఎప్పటి నుంచో దీనిని యూస్ చేస్తున్నాను కాబట్టి ఇంక ఇందులోనే వేసుకుంటూ ఉంటాను. ప్లాస్టిక్ కంటైనర్ అనేది allam vellulli past కోసం పెద్దగా యూజ్ చేయట్లేదు. ఫస్ట్లో నేను కూడా యూజ్ చేసేదాన్ని, తర్వాత మానేసాను. కొన్ని రోజులు మాత్రమే వాడి మానేసాను. అప్పటి నుంచి కూడా ఇలా గ్లాస్ కంటైనర్లోనే వేసుకుంటున్నాను. సో ఇంకా allam vellulli past అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇంకా ముందుగా నేను వేయించి పెట్టుకున్నాను కదా allam పచ్చడి కోసం అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు వాటిని కూడా ఈ మిక్సీ జార్ కడిగేసి అందులోకి వేసేసుకుని గ్రైండ్ చేసేసుకుంటాను. ఇప్పుడైతే ఈ allam vellulli past అనేది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటున్నాను. తర్వాత మిక్సీ జార్ శుభ్రంగా కడిగి ఇందులోకి మళ్ళీ ముందుగా వేయించి పెట్టుకున్న ఈ allam పచ్చడి మిశ్రమాన్ని వేసేసుకుని తర్వాత ఇందులోకి ఇలా కొన్ని వెల్లుల్లి రేకులు వేసుకుంటున్నాను. క్వాంటిటీ ఎక్కువ కాబట్టి ఇలా 6 వెల్లుల్లి రేకులు కొంచెం మీడియం సైజులో కానీ పెద్దగా ఉన్నవి కానీ వేసుకుని రుచికి సరిపడా ఉప్పును వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో నేనైతే ఇందులో కొంచెం బెల్లం కూడా వేసేసుకుంటున్నాను. బెల్లం వేసుకుని ఇంకా మూత పెట్టేసి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న allam పచ్చడిని బౌల్లోకి తీసేసుకుని లాస్ట్లో మనకి మిక్సీలో ఉంటుంది కదా, ఆ పచ్చడిని కొంచెం వాటర్ వేసేసుకుని దాన్ని కూడా ఒక చిన్న బౌల్లోకి వేసుకుంటే ఆ వాటర్లో కొంచెం ఇలాగా తిగ్గా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుని దాన్ని చట్నీలాగా యూస్ చేసుకోవచ్చు. ఇదైతే మనకి చక్కగా వారం రోజులైనా సరే నిల్వ ఉంటుంది. ఎక్కువ వాటర్ వేసుకోలేదు, మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. అలాగే గట్టిగా గ్రైండ్ చేసుకున్నాను కాబట్టి ఇంకా మిక్సీ జార్ ఉంటుంది కదా, ఈ మిక్సీ జార్లో ఇలా కొద్దిగా వాటర్ వేసేసుకుని దీన్ని మొత్తాన్ని కూడా మూత పెట్టేసి ఒకసారి గ్రైండ్ చేసేసుకుంటే మిక్సీ జార్స్ కూడా మనకి త్వరగా లోపల ఉన్న బ్లేడ్ అనేది పాడైపోకుండా ఉంటుందన్నమాట. చాలామందికి బ్లేడ్ స్ట్రక్ అయిపోతూ ఉంటుంది, ఏంటో అర్థం కాదు. సో ఏదైనా పచ్చడి కానీ అలాగే దోసపిండి, ముఖ్యంగా దోసపిండి గ్రైండ్ చేసుకునేటప్పుడు మాత్రం ఇలా వాటర్ వేసేసుకుని ఒకసారి ఫస్ట్ వాటర్ వేసుకుని గ్రైండ్ చేసిందేమో మనకి యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం వాటర్ వేసేసి గ్రైండ్ చేసింది బయట వేసేసి మిక్సీ జార్ కడిగేసుకుంటే సరిపోతుంది, క్లీన్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంక ఈరోజు vlog అయితే ఇక్కడితో ముగించేస్తున్నాను. ఇప్పటికే 20 మినిట్స్ పైన వీడియో అనేది వచ్చేస్తుంది. రేపు కూడా మరో వీడియోతో మీ ముందు ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.